శ్రీవారి యాన్యువల్ బ్రహ్మోత్సవం ది క్రౌనింగ్ గ్లోరీ ఆఫ్ ద డివైన్ సెవెన్ హిల్స్ విల్ బి కండక్టెడ్ ఫ్రమ్ అక్టోబర్ ఫోర్త్ టు అక్టోబర్ ట్వెల్వ్ బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం బహుపధారుణిక బ్రహ్మోత్సవం శ్రీభూ సతులతో చరణ శ్రీ వెంకటేశ్వర విల్ బి ఇన్ ప్రొసెషన్ ఆన్ డిఫరెంట్ వాహనం దీస్ వాహన సేవాస్ జ్యూరింగ్ బ్రహ్మోత్సవంస్ ఆర్ విజువల్ ఫీస్ టు ద డివోటీస్ ప్లీజ్ వాచ్ బ్రహ్మోత్సవంస్ గ్రాండ్ ఈవెంట్ ఆన్ ఎస్ వి బిసి లైవ్ తిరుమల శ్రీవారి యాన్యువల్ బ్రహ్మోత్సవం ది క్రౌనింగ్ గ్లోరీ ఆఫ్ ద డివైన్ సెవెన్ హిల్స్ విల్ బి కండక్టెడ్ ఫ్రమ్ అక్టోబర్ ఫోర్త్ టు అక్టోబర్ ట్వెల్త్ బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం బహుపధారుణిక బ్రహ్మోత్సవం శ్రీభూసూలతో చరణ శ్రీ వెంకటేశ్వర విల్ బి ఇన్ ప్రొసెషన్ ఆన్ డిఫరెంట్ వాహనం దీస్ వాహన సేవాస్ జ్యూరింగ్ బ్రహ్మోత్సవంస్ ఆర్ విజువల్ ఫీజ్ టు ద డివోటీస్ ప్లీజ్ వాచ్ బ్రహ్మోత్సవంస్ గ్రాండ్ ఈవెంట్ ఆన్ ఎస్ విసి లైవ్